యొక్క సమస్యలపైన సత్తుపల్లి శాసనసభ్యులు మట్టా రాగమయి దయానంద్ గారికి దరఖాస్తు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు రిలీజ్ చేయాలని, కోడిగుడ్డుకి బడ్జెట్లో నిధులు కేటాయింపు చేయాలని, అదేవిధంగా ఎస్టీ, బీసీ, ఎస్సీ వారీగా విద్యార్థులకి బిల్లులు చేస్తున్నారు. ఆ బిల్లుల్ని కూడా సకాలంలో అందించకపోవటం వల్ల మధ్యాహ్న భోజన కార్మికులు అనేక ఇబ్బందులకు గురవాల్సి వస్తుంది. అట్లనే కిరాణా దుకాణాలు ఇప్పటికే అప్పులు చేశారు. విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యి రెండో నెల అవుతుంది. ఇంతకుముందు నాలుగు నెలలు, మొత్తం ఆరు నెలల బిల్లులు ఇప్పుడు పెండింగ్గా ఉంది. అట్లనే గత ప్రభుత్వం రెండు వేల రూపాయలు జీతం పెంచామన్నారు. అంతకుముందు గౌరవ వేతనం వెయ్యి రూపాయలు మాత్రం ఇస్తున్నారు. ఆ వెయ్యి రెండు వేలు మొత్తం మూడు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ వాటిని కూడా ఇంతవరకు రిలీజ్ చేయకుండా తారసం చేస్తున్నారు. అదే రకంగా ఈ ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకి పదివేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. కానీ ఇంతవరకు దాన్ని ఊసెత్తట్లేదు. అందుకోసమే సత్తుపల్లి శాసనసభ్యులు రాగమయి గారికి వారి క్యాంప్ ఆఫీసులో వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా డిఈఓ గారితో మాట్లాడారు. వారు మాట్లాడిన సందర్భంలో డిఈఓ గారు ఈరోజు రేపు బిల్లులు వేస్తామని చెప్పారు. మేము కలెక్టరేట్ ముట్టడి చేసిన సందర్భంలో, డిఈఓ ఆఫీసుకు పోయిన సందర్భంలో కూడా అదే మాట చెప్పారు. కానీ ఇంతవరకు బిల్లులు వేయలేదు. అందుకోసం తక్షణమే ఆ బిల్లులు పడాలని, అట్లనే శాసనసభ్యులు కూడా శాసనసభ సమావేశాలు రేపు ఇరవై నాలుగో తారీఖు నుండి జరుగుతున్నాయి. అందులో కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేస్తామన్నారు. ఈ బిల్లుల కోసం అట్లనే గౌరవ వేతనం పదివేలు ఇచ్చేదాకా మన ఆందోళనని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మేము భావిస్తూ, సిఐటి నాయకత్వాన్ని ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని హాజరై జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.